Sandeep Reddy Vanga చేసిన 3 సినిమాలతోనే స్టార్ డైరెక్టర్ అయిపోయారు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ సినిమాలతో భారీ హిట్ కొట్టి ఫుల్ పాపులారిటీ తెచ్చుకున్నారు. ఇప్పుడు స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ లైన్లో పెట్టేసుకుంటున్నారు. అయితే sandeep reddy vanga సినిమాలో అయితే అడల్ట్ కంటెంట్, వైలెన్స్ ఎక్కువగా ఉంటుందని పలువురు విమర్శలు చేస్తూ ఉంటారు. సందీప్ అలాంటి విమర్శల్ని పట్టించుకోకుండా తనకు నచ్చిన స్టైల్లో సినిమాలు చేస్తారు. కానీ సందీప్ పై వచ్చే విమర్శలకు మాత్రం ఒక్కోసారి గట్టిగా కౌంటర్ ఇస్తాడు. ఇటీవల అమీర్ ఖాన్ మాజీ భార్య kiran rao ఒక ఇంటర్వ్యూలో కబీర్ సింగ్, యానిమల్ లాంటి సినిమాలు స్త్రీలపై ద్వేషం, వేధింపులని ప్రోత్సహించేలా ఉన్నాయని అనడంతో ఆ వ్యాఖ్యలు వైరల్ అయింది. పలువురు నెటిజన్లు కూడా దీనిపై భిన్న అభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ విషయంపై అయితే వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారుతోంది. sandeep reddy vanga ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో దీనిపై స్పందించారు. సందీప్ మాట్లాడుతూ, ఆమె అనిన మాటలు నేను కూడా విన్నాను. ఆమెకి నేను ఒకటే చెప్తున్నా, అమీర్ ఖాన్ నటించిన దిల్ సినిమాలో ఒక నటిపై దారుణమైన సీన్స్ తీశారు. తనని అత్యాచారం చేయాలనుకున్న వ్యక్తితోనే ప్రేమలో పడినట్టుగా చూపించారు. ఇలాంటివి చాలా సినిమాల్లో చాలా ఉన్నాయి. ముందు వాటి గురించి తెలుసుకోండి, తర్వాత నా సినిమాల్ని ప్రశ్నించండి అని అన్నారు. దీంతో సందీప్ వ్యాఖ్యలు వైరల్ అయింది. దీనిపై kiran rao స్పందిస్తుందేమో చూడాలి. మొత్తానికి సందీప్ రెడ్డి వంగాకైతే అన్ని విషయాల మీద పూర్తిగా పరిజ్ఞానం ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే kiran rao గారికి తన మాజీ భర్తకి సంబంధించిన ఒక విషయాన్ని ట్యాగ్ చేసి వదిలారు. మరి దీనిపై kiran rao స్పందిస్తే మళ్ళీ ఆయన కూడా స్పందిస్తారన్న అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.